మదనపల్లిలో ఉద్రిక్తతలు చోటు చేసుకుంటున్నాయి. తెలుగుదేశం పార్టీ తెలుగు యువత రాష్ట్ర అధ్యక్షులు శ్రీరామ్ చిన్నబాబు, అదేవిధంగానే వైసీపీ తంబళ్లపల్లి ఎమ్మెల్యే ద్వారకనాథ్ రెడ్డి మనుషుల మధ్యన అంటే జరిగినటువంటి ఈ వివాదానికి సంబంధించి, ఎందుకంటే పీపీపీ పద్ధతిలో మెడికల్ కాలేజీకి సంబంధించి గత కొద్ది రోజుల నుంచి కూడా కొన్ని వివాదాలు నడుస్తున్న తరుణంలో ఇవాళ తారాస్థాయికి చేరుకోవడం జరిగింది. అయితే వైసీపీకి సంబంధించినటువంటి కొంతమంది నేతలు, కార్యకర్తలు మదనపల్లి మెడికల్ కాలేజీకి వద్దకు వెళ్ళిన సందర్భంలో అక్కడ అప్పటికే ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నేతలు, కార్యకర్తలు అంటే ఘర్షణ వాతావరణం చోటు చేసుకోవడం జరిగింది. ఇరు వర్గాలకు ఈ మాట మాట పెరిగి అసలుకి అంటే ప్రభుత్వానికి అదేవిధంగానే ఈ రకంగా చెడ్డపేరు తెచ్చే రకంగా ఇక్కడికి ఎందుకు వచ్చారంటూ కూడా పెద్ద ఎత్తున వివాదం జరిగిన నేపథ్యంలో ఒక్కసారిగా ఇరు వర్గాలు కూడా ఘర్షణకు దిగడం జరిగింది. అదే సందర్భంలోనే తెలుగుదేశం పార్టీకి సంబంధించి కొంతమంది నేతలు వైసీపీకి సంబంధించిన కార్యకర్తలపైన రోడ్లపైన తరిమి తరిమి కూడా కొట్టడం జరిగింది. సో దీనిపైన పోలీసులు ప్రస్తుతానికి విచారణ జరుపుతున్నారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రభుత్వానికి వ్యతిరేకంగా, ప్రభుత్వాన్ని అప్రతిష్ట పాలు చేసే విధంగా కూడా వైసీపీ నేతలు మా మెడికల్ కాలేజీలకు సంబంధించి అంటే రాద్ధాంతం చేస్తున్నారు, వివాదం చేస్తున్నారు అనేది ప్రధానంగా అధికార పార్టీ ఆరోపణలు చేస్తుంది. సో మొత్తం మీద మదనపల్లిలో మాత్రం దాదాపుగా గంట, గంటన్నర పాటు కూడా ఈ ఉద్రిక్తతలు అనేది చోటు చేసుకోవడం జరిగింది. బహిరంగంగా రోడ్లపైకి వచ్చి ఇరు వర్గాలు కూడా రెండు పార్టీలకు సంబంధించిన నేతలు, కార్యకర్తలు అంటే కొట్టుకునే స్థాయికి రావడంతో ఒకసారిగా రోడ్లపైన వెళ్ళే స్థానికులు కూడా భయభ్రాంతులకు గురవడం జరిగింది. సో ఇదంతా కూడా అంటే అధికార పార్టీ నేతలు తమ పైన దాడులు చేస్తున్నారని వైసీపీ చెబుతుంటే, ప్రభుత్వానికి అదేవిధంగానే మెడికల్ కాలేజీ నిర్వహణ విషయాల్లో అంటే లేనిపోని రాద్ధాంతం చేస్తున్నారనేది ప్రధానంగా అధికార పార్టీ చెబుతుంది. సో చూద్దాం, మొత్తం మీద పోలీసులు అయితే ఘటనా స్థలానికి చేరుకుని ఇరు వర్గాలకు సంబంధించి కూడా చెదరగొట్టే ప్రయత్నం చేశారు. అదే స్థాయిలోనే గాయపడిన వారిని ఆసుపత్రికి కూడా తరలించడం జరిగింది.
ఏంటి చెప్తాను సార్.